రెండు వందల మూడు మంది రైతులు లోకాయుక్తను ఆశ్రయించడంతో లోకాయుక్త విచారణ ద్వారా రైతులందరికీ న్యాయం జరిగిందని లోకాయుక్త తీర్పు ఆదేశాలతో ధరణి ఇంజెక్షన్ ఆర్డర్లో ఉన్న వాటిని వెంటనే తొలగించాలని యాల మండలం బెన్నూరు గ్రామానికి చెందిన రైతులు పేర్కొన్నారు సోమవారం లోకాయుక్త తీర్పుతో మా భూములు మాకే వచ్చాయని కావున వెంటనే ధరణి పోర్టల్లో ఉన్న ఆర్డర్ను తొలగించాలని యాల మండలం బెన్నూరు గ్రామానికి చెందిన రైతులు తాండూరు సబ్ కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రెండు వందల సర్వేలపై శరణ్ రెడ్డి అనే వ్యక్తి ఐదు వందల ఎకరాలకు సంబంధించిన భూములు మావే అంటూ కోర్టులో కేసు వేయడం జరిగిందని దీని ద్వారా అధికారులు అందరూ కూడా ఆయన మాట విని ధరణి పోర్టల్లో సుమారు ఐదు వందల ఎకరాలకు సంబంధించిన సర్వే నెంబర్లను అన్నిటినీ కూడా కోర్టు పరిధిలో అని పోర్టల్లో నమోదు చేశారని అన్నారు లోకాయుక్తను ఆశ్రయించడంతోనే తమకు న్యాయం జరిగిందని ఇప్పుడు వెంబడి ధరణి పోర్టల్లో నమోదు చేసినవన్నీ కూడా తొలగించాలని డిమాండ్ చేశారు వెంటనే లోకాయుక్త ఆదేశాలను పాటించాలని సబ్ కలెక్టర్కు విన్నవించడం జరిగింది ఈ తీర్పు అధికారులకు చెంపదెబ్బ వంటిదన్నారు ఈ కార్యక్రమంలో గురురాజ్ జోషి మల్లారెడ్డి శరణ్ భూపాల్ జగన్నాథ్ రెడ్డి బాల పాల అంబరప్ప రైతులు పాల్గొన్నారు మేము అనగా బెన్నూరు రైతుల మందరం కలిసేసి మా సర్వే నెంబర్ పైన గత వంద సంవత్సరాల కింద ఎప్పుడో కేసులు వేసేసి మనకి చేస్తే మేము ఎంఆర్ఓ గారు వీళ్ళ పైన మళ్ళీ కలెక్టర్ గారి పైన లోకాయుక్తలకు వెళ్ళింటిని ఆ లోకాయుక్త లోపట మాకు న్యాయపరమైన జడ్జ్మెంట్ వచ్చింది ఆ జడ్జ్మెంట్ కాపీ ఈ రోజు కలెక్టర్ గారికి మరియు ఆడియో గారికి ఎంఆర్ఓ గారికి అందివ్వడం జరిగింది రైతులకు తక్షణమే న్యాయం చేసి ఆ సర్వే నెంబర్లు ఏవైతే బ్లాక్ చేసిండ్రో అవి వెంబడి తొలగించేసి ఈ సంక్రాంతికి రైతు బంధు వీళ్ళకు అందేలా చూడాలని చెప్పేసి ఈ రోజు సబ్ కలెక్టర్ గారిని కోరడం జరిగింది కార్యాలయం దగ్గరికి బెన్నూరు గ్రామ రైతుల మొదలొచ్చి వచ్చి మాకు లోకాయుక్తలో జరిగినటువంటి న్యాయం గురించి ఆ యొక్క జడ్జ్మెంట్ కాపీని సబ్ కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది దీని చరిత్ర ఏంటంటే బెన్నూరు లోపల సుమారు ఈ రోజు రెండు వందల మూడు సర్వే నెంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేయడం జరిగింది దానికి కారణం ఏంటంటే శరణ్ రెడ్డి అనే ఒక దేశ్ముఖ్ సంబంధం లేనటువంటి ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చి మా యొక్క సర్వే నంబర్లని మేనేజ్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది ఈ యొక్క ఆబ్జెక్షన్ అనేది నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ నవంబర్ లో పెట్టడం జరిగింది మేము ట్వంటీ టూ లోపల రెవెన్యూ వాళ్ళకి ఎంతో విజ్ఞప్తి చేసినాం ఇది తప్పు మీరు చేసేది ఇది అని ఎంత చేసినా కూడా వాళ్ళు ఆ శన్భూపాల్ రెడ్డికి కొల్యూడ్యి మమ్మల్ని ఇబ్బందుల పాలు చేసిండు అప్పుడు తప్పని పరిస్థితుల్లో మేము లోకాయుక్తకి వెళ్ళినాం లోకాయుక్తలో న్యాయం కోసం వెళ్తే అక్కడ టూ రెండు సంవత్సరాల తర్వాత జడ్జ్మెంట్ వచ్చింది అది మా ఫేవర్ గా వచ్చింది ఇది అఫీషియల్ కు చెంపదెబ్బ లాంటిదని మేము భావిస్తున్నాం తప్పు చేస్తే తీర్పు చెప్పడానికి న్యాయం చేయడానికి లోకాయుక్త ఒకటి ఉన్నదనే దాని నిదర్శనం ఈ రోజు మా జడ్జ్మెంట్ అని మేము భావిస్తున్నాం ఏది ఏమైనా సబ్ కలెక్టర్ గారు కూడా మా మెమరణం స్పందించి త్వరలోనే మేము ఇవన్నీ అబ్జెక్షన్స్ తొలగిస్తాం మీకు న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఆ జడ్జ్మెంట్ కాపీని సబ్ కలెక్టర్ గారికి ఇచ్చినాం ఇప్పుడు తదుపరి నెక్స్ట్ కలెక్టర్ గారు కూడా ఇస్తాం ఎంఆర్ గారికి ఇచ్చినాం ఈ ఈ సందర్భంగా మా యొక్క గ్రామం రెండు వందల మూడు మంది రైతులకు న్యాయం జరిగిందని మేము భావిస్తున్నాం కోర్టు అవి నాట్ ఓన్లీ బెన్నూరు కరెన్ కోట్ లో ఉన్నాయి బెన్నూరు లో ఉన్నాయి బెన్నూర్లో ఉన్నాయి ముకుందాపూర్ లో ఉన్నాయి నాలుగు విలేజ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ షూట్ అది ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ షూట్ అయితే వాళ్ళకి సెవెంటీ సెవెన్ లా ఎక్స్ అయింది అది అది వాడికి కోర్టు గెలిచిన సబ్జెక్ట్ కాదు అది ఇతరులో ఆబ్సెంట్ అయితే అతనికి ఎక్స్పర్ట్ ఇంజెక్షన్ ఆడడం దొరికింది ఎవరో ఇట్లా ఏదో బ్లాక్మెయిలింగ్ కోసము మాకు చేసినటువంటి ఇబ్బంది ఇది వాళ్ళు ఇట్లా చేస్తే డబ్బులు ఇస్తారు జనాలు మేము ఏదో చేస్తాం అన్నట్ల బ్లాక్మెయిల్ చేసే కాన్సెప్ట్ వాళ్ళు చేసేందుకు వాళ్ళకి తగిన బుద్ధి జరిగింది